పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం Vasavi club international vice president, Aryavysya మహిళా సంఘం తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, సఖీ జాతీయ మహిళా మండలి national working president Gella Krishnaveni alias Gella Krishnaveni అక్కతో ఉన్నాం. అంశం కిట్టి పార్టీలు. అక్క చెప్పండి, నా ప్రశ్నలు, అసలు కిట్టి పార్టీలు ఎన్ని ఉన్నాయి ఖమ్మంలో? రెండో ప్రశ్న, ఏమి కార్యక్రమాలు చేస్తారు ఈ కిట్టి కార్యక్రమ కిట్టి పార్టీలో ఏమేం కార్యక్రమాలు చేస్తారో కూలంకషంగా వివరించండి.
కిట్ కిట్టి పార్టీలు అంటే మొత్తం మన ఖమ్మంలో మొన్ననే రీసెర్చ్ చేశాము, ఒక ఏదైనా చిన్న ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దామని. కానీ నూట యాభై ఎనిమిది నుంచి నూట అరవై ఐదు మధ్యలో ఉన్నట్టుగా మా రీసెర్చ్లో వచ్చింది. నిజంగా మేమే ఆశ్చర్యపోయాం. ఇదివరకు మేము ఫస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి వావు కిట్టి అని ఫస్ట్ స్టార్ట్ చేసి, మళ్ళీ తర్వాత ఫ్రెండ్స్ కిట్టి అని మేము అలా స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా కొద్ది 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 కొద్దిగా అంచెలంచెలుగా ఇక్కడ ఎవరి బజారుకి వాళ్ళు, ఎవరి ఫ్రెండ్స్ వాళ్ళు, ఎవరి చుట్టాలు వాళ్ళు అలా కిట్టి పార్టీస్ పెట్టుకుంటే ఇప్పుడు దాదాపు చాలా అయినాయి అన్నమాట మన ఖమ్మంలో, ఖమ్మం లోకల్ వరకే. అలాంటిది అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, కమ్ కిట్టి పార్టీస్ అంటే ఏంటి, దాని యొక్క ఏంటి అంటే ఓన్లీ కిట్టి పార్టీస్ అంటే ఒక ఒక్కొక్క కిట్టీలో ఇరవై ఐదు మంది కానీ ముప్పై మంది కానీ ఓన్లీ ముప్పై రెండు ముప్పై ఐదు వరకు సభ్యులం,
అంటే సభ్యులు అక్క అంటే మహిళలు పిల్లలు ఉంటారా, మగవాళ్ళు కూడా ఉంటారా?
ఆహా మహిళల వరకు ఉంటాము. ఈ లేడీస్ కిట్టీలో మాత్రం ఓన్లీ మహిళల వరకే. దీనిలోనే మేము రెండు వేల ఎనిమిది నుంచి కూడా ఒక ఫ్యామిలీ కిట్టి అని చెప్పి డీజీగా మేము ఉన్నప్పుడు ఫస్ట్ ఖమ్మంలో, అప్పుడు అంటే వాసవి క్లబ్లో డిప్యూటీ గవర్నర్గా చేస్తున్నాను.
డీజీ అంటే ఏంటక్క?
అప్పుడు నేను ఖమ్మంలో కూడా ఫస్ట్ మనం ఫ్యామిలీ కిట్టి స్థాపించాలి అని చెప్పి స్మైల్ కపుల్స్ కిట్టి అని చెప్పి మేము ఒక ఒక ఇరవై మంది కపుల్స్ తోటి పెట్టుకున్నాం. అప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఫ్యామిలీస్ అందరం కూడా నెలకు ఒక్కసారి ఈవినింగ్ కలుస్తాం, ఎందుకంటే జ జెంట్స్ బిజినెస్లు ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని ఈవినింగ్ కలిస్తే శనివారం ఎవ్రీ మంత్ శనివారం నైట్ కానీ ఆదివారం కానీ సెకండ్ సెకండ్ వీక్ అలా అందరం కలుసుకోవడం వల్ల హోటల్లో కలుసుకుంటాం. ఒక నలభై మందిని, నలభై రెండు నలభై ఐదు మంది అలా అవుతుంటాం అందరం, పిల్లలం పెద్దలం. సో అలా ఏంటి అంటే
మరి ఫండింగ్ ఎట్లా, ఈ ఖర్చులు ఎవరు పట్టుకుంటారు అక్క?
అది ఖర్చులు ఏంటి అంటే ఇప్పుడు లేడీస్ కిట్టి అయినా జెంట్స్కి మా ఫ్యామిలీ కిట్టి అయినా సరే, ఇప్పుడు మేము లేడీస్ అందరూ ఏంటంటే ప్రతి ఇంట్లో ఉన్న మహిళ ఇదివరకు కొంచెం రోజుల్లో బయటికి రాలేదు. ఇప్పుడు ఏంటి రాను రాను కొంచెం పాస్ కావటాన అందరూ అన్నిట్లో ముందుకు అన్ని రంగాల్లో అన్నట్టుగా మా మహిళలందరూ కూడా బయటికి వస్తూ ఇలా ఏంటంటే ఒక్కొక్కలం కూడా అందరం ఒక కిట్టి పార్టీ అంటే ఒక ముప్పై మందిని కలిపి ఒక గ్రూప్ పెట్టుకున్నాం అనుకోండి ఎగ్జాంపుల్. అంటే
అంటే గ్రూప్ అంటే ఏమన్నా రిజిస్ట్రేషన్ ఉంటుందా లేకపోతే వాట్సాప్ గ్రూప్ అక్క?
లేదు, మేమందరం అనుకొని సొంతంగా ఆ ముప్పై మందిని ఒక వాట్సాప్ గ్రూపు, దానికి నేమ్, కిట్టీకి కిట్టీకి ఒక నేమ్, మా కిట్టీకి ఒక నేమ్, ఒక ముప్పై మంది
ఒక వాట్సాప్ గ్రూపా లేకపోతే ఏదన్నా లేకపోతే ఏముంటాయి జనరల్గా కిట్టి నేమ్కి ఏం పేర్లు పెట్టుకుంటారు? మనుషుల పేర్లు పెడతారా, జ నదుల పేర్లు పెడతారా, పర్వతాల పేర్లు పెడతారా, ఏం పేరు?
ఏదైనా మన ఇష్టం. Smile kitty, smile queens kitty, Josh kitty and Family kitty, friends kitty, Maitri kitty, wow kitty first ఇక్కడ ఖమ్మంలో మనకి. అలా మేము రకరకాల పేర్లు మన ఇష్టం అనమాట. అట్లా.
అంటే ఎవరు ఎవరు సెలెక్ట్ చేస్తారు అక్క ఈ పేర్లు?
అంటే కిట్టీలో ఉన్న మేము
కిట్టీలకి సంబంధించి మహిళలు అందరూ ఉంటారా, కొద్దిమంది కూర్చొని ముఖ్యులు డిసైడ్ చేస్తారా?
కొంచెం అంటే ఆ రోజు అనుకున్నప్పుడు అందరికీ ఫోన్ చేస్తాం, రమ్మంటాం. రమ్మన్నాక కొంచెం మంది కుదిరితే రాకపోవచ్చు, కొంచెం మంది ఆబ్సెంట్ కావచ్చు, రావచ్చు. వచ్చిన వాళ్ళందరం అనుకొని పలానా ఒక రెండు పేర్లు సెలెక్ట్ చేసుకొని ఏదైతే బాగుంటుంది అనగానే ఒకరు ఏమన్నా ఇది వేరే వాళ్ళకుందా మనకుందా లేదు ఇది పెడదాము అలా డిస్కస్ చేసేసుకొని ఏదైతే బాగుంటుందో దాన్ని ఫిక్స్ చేసేస్తాం. దాంట్లో ఎంతమంది మెంబర్స్
అంటే డెమోక్రటిక్గానే ఉంది, ప్రజాస్వామ్యబద్ధంగానే ఎన్నికల్లాగానే ఉన్నది.
<chuckles> అంతే. అది ఇదేంటంటే మాకు స్వేచ్ఛ కోసం కాబట్టి ఫ్రీడమ్ అనమాట మా మహిళలందరం లేడీస్వి. సో ఏంటి అంటే ఒక అంటే ఎగ్జాంపుల్గా
అందులో అన్ని కులాలు అన్ని మతాలు ఉంటాయి అక్క, మీ ఓన్లీ సెలెక్టెడ్ పర్సన్సా?
అన్ని అన్ని కులాలు అన్ని మతాలు దానికి అతీతంగానే ఒక ఫ్రెండ్షిప్ లెవెల్లో ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఓన్లీ ఒక కులం కాదు, ఒక ఫ్రెండ్షిప్లో అందరం కలుస్తాం. వన్ మంత్కి ఒక రోజు కలిసి, ఆ రోజు ఏంటంటే ఇప్పుడు ఇరవై ముప్పై మంది ఉన్నారనుకున్నాను ఎగ్జామ్స్, అంటే పదిహేను నెలలు ఇద్దరిద్దరం కలిపి ఒక పార్ట్నర్ అనమాట. ఫిఫ్టీన్ మంత్స్లో అవి మొత్తం ఎవరెవరు జోడి అనే విషయాన్ని మేము చిట్టీలు వేసి ఆ చిట్టీల ద్వారా ఎవరికైతే స్లిప్ వస్తుందో వాళ్ళు నెక్స్ట్ మంత్ ఇప్పుడు రేపు సెప్టెంబర్లో కిట్టి పార్టీ పెట్టాలి. అంటే వాళ్ళు ఏం చేయాలి, అంటే లేడీస్ కాబట్టి సోమవారం నుంచి శనివారం ఆ టైంలో ఉదయం పూట పదకొండింటి నుంచి పదకొండున్నర నుంచి మూడున్నర వరకు మేము ఇంట్లో అయితే ఇంట్లో, హోటల్లో అయితే హోటల్లో ఎలా అయినా పెట్టుకోవచ్చు.
ప్లాన్ ప్లాన్ చేసుకుంటారు. ఎక్కడైతే కిట్టి పార్టీలు ఇంట్లో చేస్తే బాగుంటుందా, హోటల్లో చేస్తే బాగా అనిపించిందా మీకు?
అంటే ఫస్ట్ ఫస్ట్లో మాత్రం ఫస్ట్లో మేము ఎవరమైనా ఎవరి ఇంట్లో అయినా వాళ్ళమే వంట ప్రిపేర్ చేపించడం, లేదు అంటే వంట మనిషిని పెట్టుకోవడం, లేకపోతే ఓన్లీ వెజిటేరియనే మొత్తం.
ఓన్లీ వెజా నాన్ వెజ్ ఉంటుంది అక్క? ఎన్ని కూరలు చేస్తారు జనరల్ కిట్టి పార్టీ అంటే?
రెండు మూడు కూరలు, ఒక పప్పు కూర, ఒక ఇగురు, ఒక పచ్చడి, ఫ్రై, స్వీటు, హాటు, పులిహోర, లేకపోతే వెజ్ బిర్యానీ కానీ, లేకపోతే ఫ్రైడ్ రైస్ కానీ, పాలక్ రైస్ కానీ, అలా ఏదైనా ఒక ఎగ్జాంపుల్ జీరా రైస్ కానీ.
ఇంకా ఇంకా స్వీటు హాట్లు ఏమైనా పెడతారా? ఇంకా టిఫిన్స్ ఏమైనా చేస్తారా మళ్ళీ ఫుడ్ ఐటమ్స్ ఏమైనా?
అంటే రాగానే మాత్రం ఫస్ట్ welcome డ్రింకో సూపో ఏదో ఒకటి అలా చేసి చిన్న మెను, ఇప్పుడు మొక్కజొన్నలు లేటెస్ట్గా వస్తున్నాయి, మొక్కజొన్న గారె, బూరె అలాంటి ఏదైనా చేసి వాళ్ళకి రాగానే పెట్టేసి తర్వాత గేమ్స్ ఆడుకుంటాం. ఒక రెండు మూడు గేమ్స్ ఆ టయాన్ని బట్టి ఆ హోస్ట్ గేమ్స్ సెలెక్ట్ చేసి ఆడిపిస్తారు మమ్మల్ని. ఆ గేమ్స్ ఆడిన తర్వాత కాసేపు కూర్చొని మళ్ళీ ఏ ఏ మేమందరం కూడా తలా రెండు వేలు మూడు వేలు, కొన్ని కొన్ని కిట్టీలు పదివేలు ముప్పై వేలు అలా ఉంటాయి. మరి అలా ఏ ఏ
అంటే ఒక కిట్టి పార్టీకి సుమారుగా ఎక్స్పెండిచర్ ఖర్చు ఎంత ఉంటుంది అక్క సుమారుగా? ఒక పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు ఎంత ఉంటుంది సుమారుగా అంచనాగా, ఒక ఐడియా కోసం మన ప్రేక్షకుల కోసం?
అంటే ఖర్చు అంచనాగా అయితే ఇప్పుడు ఒక వన్ మంత్ కిట్టి హోస్ట్ పెట్టాల్సింది ఒక ఎయిట్ నుంచి టెన్ థౌజండ్, అంటే సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ఆ లెవెల్లో అయిపోతుంది. మనం అది కూడా ఎందుకు తక్కువ అవుతుంది అంటే, తక్కువ ఎక్కువలు ఎందుకు జరుగుతాయి అంటే ఒక్కొక్క నెలలో ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్కి కుదరకపోవచ్చు, ఒక నెలలో అందరికీ కుదరవచ్చు, ఇంకో నెలలో నలుగురు ఐదుగురు ఆబ్సెంట్ కావచ్చు. అందుకని అప్పుడు ఫుడ్ తిన్నదాన్ని బట్టి మనకు ఖర్చు అనమాట.
అదేలేండి, ఎక్కువ మంది అందరూ వస్తే కొద్దిగా ఖర్చు ఉంటుంది.
హోటల్లో ఎక్కువ ఖర్చు అవుతుంది కొంచెం,
ఏమన్నా అందులో ఆబ్సెంటీస్ ఎవరైనా పనులు ఇతర పనుల నుండి రాలేకపోతే కొద్దిగా ఖర్చు తగ్గుతుంది.
అంతే అంతే కదా. దాంట్లో గేమ్స్ ఆడిన వాళ్ళకి మాత్రం అది ఎవ్రీ మంత్ ఉంటుంది. ఫస్ట్ గేమ్కి ఇంత
ప్రైజులు కండక్ట్ చేసిన వాళ్ళు ఇవ్వాలా?
హోస్ట్ ఎవరైతే కిట్టి పెడతారో ఫస్ట్లో అయితే నాన్న దీంట్లో ఏదన్నా గిఫ్ట్ ఐటెం కొనుక్కొచ్చి ఇచ్చేవాళ్ళం.
ఏమి ఇస్తుంటారు జనరల్ కిట్టి పార్టీలో ప్రైజులు?
రాను రాను అందరి ఇళ్ళల్లో ఫంక్షన్లకి వీటికి అన్ని గిఫ్ట్ ఐటమ్ అవుతున్నాయి ఇంటి నిండా.
ఇప్పుడే ఇప్పుడేమి గిఫ్ట్ ఇస్తున్నారు?
ఇప్పుడు అమౌంట్, అమౌంట్ కవర్‌లలో పెట్టేసి ఫస్ట్ ప్రైజ్ వంద రూపాయలు, second prize eighty rupees, third prize sixty rupees అలా పెట్టేసుకుంటాం.
ఎంత ఇస్తున్నారు సుమారుగా? Okay. Oh okay
మళ్ళీ ఫ్యామిలీ కిట్టీలో అయితేనేమో ఫస్ట్ ప్రైజ్ నూట యాభై రూపాయలు, సెకండ్ ప్రైజ్ హండ్రెడ్ రూపీస్ అలా పెట్టుకుంటాం.
okay
అలా పెట్టుకున్నాక తంబోలాకు మాత్రం ఒక్కొక్క కిట్టీల్లో అమౌంట్‌ని twenty rupees, thirty, fifty rupees ticket collect చేసి వచ్చిన తర్వాత షేర్ చేసుకుంటాం. లక్ అప్పటికప్పుడు ఆడుకుంటాం.
okay.
ఆహ్, కొన్ని కొన్ని మా స్మైల్ క్వీన్స్ కిట్టి ఉంది. దాంట్లో మాత్రం ఏంటంటే ఎవరమైనా హోస్టే ఒక మూడు వందల యాభై రూపాయలు దానికి ఎక్స్‌పెండిచర్, తలా ట్వంటీయో, థర్టీయో ఎవరికి ఏదొస్తే అది లక్కు. కలిసిన వాళ్ళకి ఇచ్చేస్తాం. అలా అందరికీ పడిపోతుంది కాబట్టి మంత్లీ కూడా. సో, అదొక తీరుగా పెట్టుకుంటాం. ఓన్లీ ఒక రెండు గేమ్స్, మూడు గేమ్స్ ఆడుకొని ఫుడ్ ఆర్డర్ చెప్పి ఫుడ్ తినేస్తాం.
అంటే పాటలు పాడేవాళ్ళు, డ్యాన్సులు వచ్చిన వాళ్ళు చేయొచ్చా?
ఆ! అలా కూడా చేస్తుంటాం.
పాటలు వచ్చిన వాళ్ళు ఉంటే పాటలు పాడటం, డ్యాన్స్ వచ్చిన వాళ్ళు డ్యాన్స్ చేయొచ్చు.
ఆ! పాడుతుంటాం. కొంచెం వాళ్ళలోని టాలెంట్ ఏమన్నా చూపియాలంటే ఒక్కొక్కసారి కిట్టీకి కూడా అలా పెడతాం నాన్న.
మీ
ఒక టీమ్ పెడతాం. ఒక థీమ్‌లో ఆహ్, ఒక రోజుగా దీంట్లో ఇలా రెడీ అయ్యి రావాలి. లేకపోతే ఒక రకరకాలుగా ఇప్పుడు లేడీస్ కూడా రకరకాల అన్ని రంగాల్లో ఉంటారుగా. ఇలా ఉమెన్స్ డే లాగా, లేకపోతే ఒక ఒక తీరు శారీస్ కట్టుకొని రావడం. ఇలాంటివి కూడా చేస్తుంటాం అన్నట్టు. ఆహ్, అందరూ ఒక డ్రెస్సప్ మ్యాచింగ్ రావటం. ఒక్కొక్క ద ఒక్కొక్క కిట్టీకి ఎవరి ఇంట్రెస్ట్‌ని బట్టి వాళ్ళు దానికి ఆహ్, షేర్ చేసి మోడల్స్ పెడుతుంటాం అలా. అంటే అందరిలోని అదొక యాంగ్జైటీ, ఒక ఉత్సాహంగా ఒక రీల్స్ చేయటం, చిన్నగా ఒక వీడియో చేయటం, తిన్నాక మళ్ళీ నెక్స్ట్ కిట్టి ఎవరిది అని స్లిప్ వేయటం. వచ్చిన వాళ్ళందరిలో తలా రెండు వేలు, తలా మూడు వేలు ఆ కిట్టీకి అమౌంట్ ఎంత పెట్టుకుంటాము, పదివేల, ముప్పై వేల, నలభై వేలు ఆ కిట్టీకున్న అమౌంట్ మేము వచ్చిన వాళ్ళందరము కలిసి ఆ హోస్ట్‌కి ఇస్తామన్నట్టు. హోస్ట్‌కి ఇచ్చేసి మా గిఫ్ట్లు మేము తీసుకొని తినేసి వెళ్ళిపోతాం. అంటే దీనివల్ల ఏంటంటే ఆహ్
అంటే మందు కానీ, అంటే ఆల్కహాల్ కానీ, గంజాయి లేకపోతే డ్రగ్స్ కానీ ఏమైనా ఉంటాయక్క మీ కిట్టి పార్టీలలో?
లే నాన్న, అలాంటి వాటికి దూరం. మహిళలందరూ కూడా అలాంటి వాటికి దూరం. ఓన్లీ కొంచెం సేపు అందరం ఎవరి ఇంట్లో ఏ స నో.
సిగరెట్లు తాగడం అట్లాంటివి ఏమైనా ఉంటాయి?
నో. నో. నో.
జనరల్గా బయట జనం కిట్టి పార్టీలు అంటే అటు చర్చ ఉంటుంది బయట.
అస్సలు. అదే అదే ఇప్పుడు అందరూ అదే అనుకుంటున్నారు.
టీ కొట్ల కాడ, కాఫీ హోటల్ దగ్గర చర్చ ఒకటి జరుగుతుంటుంది అక్క.
ఆ!
నిజంగా సిగరెట్లు తాగటం అవి ఏమి ఉండవు, మందు పార్టీలు ఏమి ఉండవు.
లేవు. లేవు.
కిట్టి పార్టీలు అంటే ఫ్యామిలీ పరంగా అందరూ గెట్ టుగెదర్ లాగా ఉన్నది మీ మీరు చెప్పేది.
అయ్ ఆ! అది నాన్న. అదొక్కటే అందరిలో కూడా ఆ యొక్క భావం అనేది పోవాలి. ఎందుకంటే దీనికోసం కలవడం కాదు. దీనికోసమయితే అందరం డైరెక్ట్ అయితే కలిసి చేయం గదా! బట్ ఏంటి అంటే కిట్టి పార్టీ అనంగానే ఈ రోజుల్లో కొద్దిగా ట్రెండు ఇలా ఎక్కువ అయ్యేసరికి అందరూ అలా ఊహించుకుంటున్నారు.
అంటే మగవాళ్ళ కిట్టి పార్టీ అంటే మందు తింటాం రెండే ఉంటాయి.
కానీ మాది ఆ!
తినడి కంటే మందు పార్టీలు ఉంటాయి.
మా లేడీస్
మీ కిట్టి పార్టీలు చాలా గెట్ టుగెదర్ లాగా ఉన్నది, చాలా ఎక్సలెంట్గా ఉంది.
అవును.
చాలా కూడా ఈ రాబోయే కాలంలో ఇది పెద్ద ఎత్తున ట్రెండ్ ట్రెండ్ నడిచే పరిస్థితి ఉన్నది.
మా లేడీస్ అందరము కూడా ఇదివరకేంటంటే కొన్ని కొన్ని చాలా పెద్ద ప్రోగ్రామ్‌లాగా ఉమెన్స్ డేలని అవని ఇవని పెద్ద ప్రోగ్రామ్ చేసుకునేవాళ్ళం.
ఇట్లా హోటల్లో పెడితే హాల్ తీసుకుంటారా అక్క?
ఆ హోటల్‌లోనే వాళ్ళకు పీడీఆర్ అని ఇట్లా ఎంతమందైతే మనం మెంబర్స్‌మో దాన్ని చెప్పేసేయంగానే దానికి తగ్గట్టుగా ఆ కిట్టి కిట్టీలకు కూడా ఉంటాయి రూమ్స్. పీడీఆర్ అని చిన్న మీటింగ్స్ పెట్టుకుంటారు కదా కంపెనీ వాళ్ళు.
మినీ మీటింగ్స్ పెట్టాయి.
ఆహ్, అలాంటియి ఇస్తే మేమందరం వెళ్ళంగానే ఆ టేబుల్ మీద కూర్చోవడం, కొంచెం సేపు స్నూప్ ఆహ్, సూపు లేకపోతే welcome డ్రింకో తాగి గేమ్స్ ఆడుకోవడం.
అంటే హోటల్లో కంప ఆ, వాటర్లో కంఫర్టబుల్గా ఉంటుంది,
సరదాగా. సరదాగా గెట్ టుగెదర్ లాగా కలుసుకుంటాం అన్నట్టు. ఒకరోజు సంతోషంగా ఒక రెండు మూడు గంటలు చిన్న పిల్లల్లా ఇంట్లో ఏ పనులు, ఏ కష్టాలు, నష్టాలు అన్నీ వదిలేసి కాసేపు అలా ఆ టెన్షన్స్ అన్ని మర్చిపోయి కాసేపు అందరం ఫ్రెండ్స్ సరదాగా ఆడుకుంటాం.
టెన్షన్స్ అన్నీ మర్చిపోయి.
ఎవరింటో పెళ్ళైనా ఫంక్షన్స్ అయినా అందరం ఒకే అమౌంట్ వేసుకుని ఆ కిట్టి నుంచి ఒక వెండి వస్తువు, ఒక చిన్న గోల్డ్ రింగు ఏదో ఆ అమౌంట్కి తగ్గట్టుగా. మా ఫ్యామిలీ కిట్టీలో అయితే టెన్ థౌజండ్ అలా.
ఏదో బాగుంది కదా మీరు చెప్పే కాన్సెప్ట్.
అవును, అది అందరికీ మా కిట్టీకి అనేది ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఒక కిట్టీకి ఇవ్వలే వెళ్తున్నా అంటే నేను పెట్టే అమౌంట్ పెడుతుంటా, నాకు బై లక్ ఎప్పుడైతే స్లిప్ వస్తుందో నాకు కూడా నా అమౌంట్ నాకు వచ్చేస్తాయి. సో నేను పదకొండు నెలలు నేను ఎవరైనా కిట్టీకి వెళ్తే అందరూ పెడుతుంటే నేను తిని ఎంజాయ్ చేసి వస్తా. ఒక్క నెల నాకు వచ్చినప్పుడు మాత్రం నేను అందరికీ ఖర్చు పెట్టుకుంటా. సో అంతే, దీనికోసం ఎవరికి ఎక్కువ తక్కువ అయ్యేది కాదు, ఎంజాయ్ చేస్తా.
సమానత్వం సమానత్వం ఉన్నది ఇందులో.
సమానత్వం సమానత్వం. ఇప్పుడు గేమ్స్ కూడా అందరూ ఎవరైతే హోస్ట్ ఇవ్వాలో వాళ్ళు ఇస్తుంటారు, గెలుచుకున్న వాళ్ళు లక్కు, సరదాగా ఆడుకుంటాం అంతే.
ఇక అది టాలెంట్ అనుకోండి, గేమ్స్ అవన్నీ ప్రతిభకి సంబంధించిన అంశం.
అది ఇచ్చే వాళ్ళంటే అందరూ ఎవ్రీ మంత్ ఎవరి కిట్టి పెట్టినా ఇచ్చేస్తాం. అందుకని అంతా కూడా కొంచెం సమానత్వంలో గెట్ టుగెదర్ కొంచెం అందరూ ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటాను నాన్న. మొన్న వరద బాధితులకు
ఏం చేస్తారు సేవా కార్యక్రమాలు ఏం చేస్తుంటే మీ కిట్టి పార్టీల టీమ్స్?
కిట్టి పార్టీల్లో కొంచెం ఇప్పుడు మన పోయినసారి మొన్న వరద బాధితులు వచ్చినప్పుడు కూడా ఏమనుకున్నామంటే ఒక్కొక్క కిట్టీకి ఆ రోజు ఖర్చు పెట్టుకుంటే మనకు ఒక ఎనిమిది పదివేలు అవుతున్నాయి కదా, ఏడు వేలు ఎంతో కొంత, అలా రెండు కిట్టీల డబ్బులు కూడా రెండు నెలలు మనం పెట్టుకోకుండా ఎంజాయ్ చేయకుండా ఉండి మనం తింటున్నాం కదా, అదంతా మిగిలియటం వల్ల ఏంటి, ఇప్పుడు ఒక వరద బాధితులకి ఇంకేదైనా మనకు వాళ్ళకి కావాల్సిన బెడ్షీట్లు, గిన్నెలో, లేకపోతే టవల్స్, వాళ్ళకి ఏది నీడెడో బియ్యం, సరుకులు అలాంటివి కూడా ఒక్కొక్క కిట్టి నుండి కూడా అలా బాగా చేసాము.
అంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, అంటే వరదలు కానీ తుఫాన్లు కానీ ఇట్లా. అవును.
మేము కూడా మా బాబు కిట్టి నుంచి కూడా ఇంకా చాలా లక్షల్లోనే అంటే అన్నీ ఏర్పాటు చేసి అన్ని పంచి రావడం అలాంటివి కూడా చేస్తున్నాం సేవా కార్యక్రమాలు కూడా.